సీట్లు తేల్చడానికి ఆశ్చర్యపోతారా?
శివశంకర్ గారి సీటుకు కూడా సమస్య పాపం, ఇంతగా భరిస్తుంటే కూడా.
ఏంటి భరత్ గారు, ఏంటి
ఇరవై ఒకటో అవన్నీ మీ మీ బాధ మీరు పడండి భరత్ గారు, మీ బాధ మీ మా
కాదండి,
భరత్ గారు చెప్పండి.
మా డొమైన్లోకి ఎందుకు?
సర్లేండి సర్లే, ఓకే, మా బాధ ఏం కాదు, అట్లా కాదు.
మీది నూట డెబ్బై ఐదు కదా మీది.
రజనీ అన్న, మీకును ప్యానెల్లో ఉన్న సభ్యులు రవి గారికి శివశంకర్ గారికి నమస్కారం అండి.
మీ ఇప్పుడు మా మీద ఎక్కువ ఫోకస్ పెట్టకండి, మీ మీ మీది చూసుకోండి.
సరే సార్, ఫస్ట్ మీకు నమస్కారం చెప్పలేమండి, ఏమండి మీకు నమస్కారం చెప్పలేమండి ఫస్ట్. ఇప్పుడు ఒకటి శివశంకర్ గారు, మీకు ఇరవై కాదు ఇరవై ఒక్క సీట్లు తేల్చడానికి మేము ఆశ్చర్యపోవాలా?
నమస్కారం నమస్కారం.
ఆ ఇరవై ఒక్క సీట్లు మరి మీరు ఎంత గొప్ప వాళ్ళకి ఇస్తారో మేము కూడా చూస్తాము. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు పార్లమెంట్, ఒక అరగంటలో చక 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 తేల్చిగో ఇది మేము పోటీ చేసే సీట్లు
చూద్దరు షూర్.
అదేం కాదు, అదేం కాదు భరత్ గారు, భరత్ గారు అంతకుముందు కసరత్తు, అంతకుముందు ఎన్ని సీట్లు ఇటు అటు అటు ఇటు మ్యూజికల్ చైర్స్
అని ఇలా తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టి ఒకసారి ఆగండి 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 ఆగండి
ఆత్ ఆత్మవంచన పరాకాష్ట భరత్ గారు,
ఎన్ని అయినాయి? డెబ్బై డెబ్బై సీట్లు, డెబ్బై సీట్లు ఇటు అటు మ్యూజికల్ చైర్స్
దానికి ఒక ఆరు నెలలు,
ఆత్మవంచనకి
కాదు,
ఎన్ని అయినాయి?
పరాకాష్ట భరత్ గారు.
ఆరు నెలలు ప్లస్ అరగంట,
ఆహా అట్లా కాదు అట్లా కాదు, లేదు లేదు ఒక్కసారి
ట్రాన్స్ఫర్లు జరిగినాయి, జంబ్లింగ్లు జరిగినాయి,
ఆరు నెలలు ప్లస్.
ఒక్కసారి
ఆరు నెలలు ప్లస్ అరగంట అంట.
ట్రాన్స్ఫర్లు జరిగినాయి, జంబ్లింగ్లు జరిగినాయి, డెప్యుటేషన్లు జరిగినాయి.
అట్లా కాదు, ఒక్కసారి ఒక్కసారి సార్ సార్ ఒక్కసారి సార్, అరే ఒక్కసారి సార్ సార్ నేను ఒకటి చెప్తాను. మేము అటు నుంచి ఇటా ఇటు నుంచి అటా ఎన్ని మేము మార్చుకున్నా అసలు పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అసలు విధి విధానాలు ఎలా ఉన్నాయి? సామాజిక విప్లవం తీసుకొచ్చాం. రెండు వందల సీట్లు అండి, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు పార్లమెంటు, రెండు వందల సీట్లలో వంద సీట్లు బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు ఇచ్చాం. ఇది ఒక చరిత్ర శివశంకర్ గారు, ఇది ఒక చరిత్ర అండి. బీసీలు పేరు చెప్పే అర్హత, లేకపోతే బడుగు బలహీన వర్గాలు పేరు చెప్పే అర్హత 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 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది తప్పితే చంద్రబాబు నాయుడు గారికి లేదు, పవన్ కళ్యాణ్ గారికి లేదు, లేకపోతే నరేంద్ర మోడీ గారికి కూడా లేదు.
అర్థమవుతుంది, వింటున్నాను వింటున్నా వింటున్నా మీకు ఆన్సర్ ఇస్తా.
ఇవాళ మీరు ముగ్గురు కలిపి చిలకలూరుపేట సభ పెట్టారు.
ఎవరికి లేదు భారతదేశంలో, ఎవరికి లేదు,
మా సిద్ధం సభలో మా కాదు కాదు మా సిద్ధం సభలో వచ్చిన జనంలో సగం కూడా లేరు.
మీకే ఉంది భారతదేశంలో, ఎవరికి లేదు.
మేము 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 పెట్టే సిద్ధం సభలో అందులో ఆఫ్ కూడా లేరు.
ఓహో,
మీకు వచ్చే జనం మొత్తం ఖాళీ కుర్చీలు దర్శనం ఇచ్చినాయి. ఇవాళ మీరు ఇవాళ ఒకసారి చూడండి, రెండు వందల సీట్లు మేము ప్రకటించామండి.
అలాగే మార్ఫింగ్ బాగా చేశారు కదా, మార్ఫింగ్
అందులో అట్లా కాదు, అందులో వంద ఆహా అందులో వంద సీట్లు మేము బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలకి ఇచ్చాం.
మార్ఫింగ్ ఏంటి? ఏంటి మార్ఫింగ్? నా నా మార్ఫింగ్ ఏంటి ఏంటి ఒక్కొక్క నిమిషం భరత్ గారు, ఒక్క నిమిషం, ఏదో ఇంపార్టెంట్ పాయింట్ వినిపించింది. మార్ఫింగ్ ఏంటి?
మార్ఫింగ్ అండి.
ఏం శివశంకర్ గారు మార్ఫింగ్ ఏంటి?
ఇప్పుడు నేచురాలిటీకి ఉన్న నేచురాలిటీకి ఆర్టిఫిషియాలిటీకి తేడా చాలా ఉంటుంది రజనీకాంత్ గారు.
ఏంటది?
ఇప్పుడు ఈ చిలకలూరుపేట బొప్పిడి దగ్గర జరిగింది, it is natural.
ఏంటది
ఎంతమంది జనాలు వచ్చారో, మీరు చేసినటువంటి మార్ఫింగు, జనాలు లేని జనాల్ని ఎవరో ఒక డ్రోన్ ఎగరేసరికి ఆపండి ఆపండి అని కంగారెత్తిపోయి మీ అంబటి రాంబాబు గారు గోల గోల చేయడం, ఇవన్నీ ఏమిటి అని అంటే ప్రజలు చూస్తున్నారండి.
బా ఏమంటే అసలు ఏం మాట్లాడతారండి ఇక్కడ?
భరత్ గారు ఇప్పుడు ఈరోజు సామాజిక విప్లవము పెద్ద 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 డైలాగులు చెప్తున్నారు.
ఏమన్నా కాదు, ప్రజలు ఏమన్నా అమాయకులా?
అసలు భారతదేశంలోనే లేదంట వైసీపీ సామాజిక న్యాయం.
మరి కాదా కాదా మేము రెండు వందలు అలా కాదు, అట్లా కాదు,
ఏమి న్యాయం అంటే కాకి పిల్ల కాకికి ముద్దండి.
ఇది
కాదు కాదు మే
రేపు ఎలక్షన్లో
ఒక్క నిమిషం ఒక నిమిషం.
అట్లా కాదు
ఈ మార్ఫింగ్ మార్ఫింగ్
తేలుతుందండి. మీ మీ మీ
అట్లా
జనం
మీది మీ ముఖ
కాదు
లేని జనాన్ని ఉన్నట్టుగా చూ చూపించే మార్ఫింగ్.
చిత్రం మీకు చాలా అందంగా కనబడుతుంది. ఎవరి ముఖ చిత్రం వాళ్ళకి కనిపిస్తుంది.
నా భరత్ గారు, మీరు జనం లేకుండా ఉన్నట్టు చూపించే మార్ఫింగ్ చేశారా?
యా
అట్లా కాదు అట్లా కాదు రజనీ అన్న, మీ మీది ఒక ఛానల్ కదా, టీవీ నైన్ ఛానల్ కదా. లేకపోతే వాళ్ళకి ఇప్పుడు మీరు అంటే నిస్వార్థమైన ఛానల్, అటు ఇటు బయాస్డ్గా ఎక్కడ ఉండరు, అన్బయాస్డ్గానే చేస్తారు.
అట్లా అనట్లేదు, మా మాకు కూడా పోస్తున్నారు.
ఒకవేళ లేని జనాన్ని ఒక్కసారి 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 లేని అంటే అట్లా నేను చెప్తున్నాను.
ఏ
ఇప్పుడు వాళ్ళు ఏదో చెప్తారు కదా, మమ్మల్ని ఏమో బ్లూ మీడియా అని, లేకపోతే వీళ్ళనేమో ఎల్లో మీడియా అని ఏదో చెప్తారు. మీరు ఏ మీడియాలో కూడా లేరు, మీరు జనరల్ మీడియా కింద ఉన్నారు. సరే, ఇప్పుడు మీరైనా చూపిస్తారు కదా, లేని జనాన్ని మేము తీసుకొచ్చి చూపిస్తే ఒక జర్నలిస్టులు కానీ లేకపోతే కనీసం ఎల్లో మీడియా చూపించేస్తారు కదండి. ఇగో ఇక్కడ ఖాళీ కుర్చీలు దర్శనమిచ్చినాయి అని చూపిస్తారు కదా. సిద్ధం సభలో ఒక చోటైనా మీరు చూపించారా, చూపించగలిగారా? ఇవాళ అక్కడ జనాలు తండోపతండాలుగా ఒక జన సముద్రం కనబడతా ఉన్నాయి.
మొన్న చిలకలూరుపేట సభలో ఖాళీ కుర్చీలు ఉన్నాయా? మొన్న మన మొన్న ఖాళీ ఉన్నాయా?
మరి చిలకలూరుపేటలో వాళ్ళు ఏం చేశారు? అట్లా కాదు, చిలకలూరుపేటలో వీళ్ళు చాలా స్ట్రాటజికల్గా తెలుగుదేశం జనసేన వాళ్ళు ఏం చేశారు చెప్పమంటారా? వీళ్ళు నేషనల్ హైవే దగ్గర తీసుకొచ్చి నాలుగు కార్లు తీసుకొచ్చి బ్లాక్ చేశాడు.
చెప్పండి, ఏం చేశారు చెప్పండి చెప్పండి సార్.
అదే నాలుగు కార్లు తీసుకొచ్చి అడ్డంగా బ్లాక్ చేశాడు.
అది సాక్షి టీవీలో ప్రక ప్రసారం చేశారు, సాక్షి టీవీ కథనం అది.
అడ్డంగా బ్లాక్ చేస్తే, ఆహా వినండి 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 స్వామి, నన్ను చెప్పనివ్వండి. అరే నన్ను చెప్పనివ్వండి, కథనం ఏంటి ఇప్పుడు అక్కడ క్లియర్గా కనబడుతున్నాయి.
చెప్పండి చెప్పండి.
అవి ఏమన్నా మార్ఫింగ్లా కాదు, అవి ఏమన్నా మార్ఫింగ్లా?
అది కాదు, నేను వెళ్ళానండి.
ఇంకా మీరు ఇంకా మార్ఫింగ్ యుగంలోనే ఉండిపోయారు శివశంకర్ గారు.
నేను నేను ఆ సమావేశంలో ఉన్నాను, నాకు తెలుసు.
మీరు అట్లా కాదు అట్లా కాదు శివ శివశంకర్ గారు,
నేను ప్రత్యక్ష సాక్షిని అండి భరత్ గారు.
సరే సమావేశంలో మీరు ఉన్నారా?
మీరు నాకే కథలు చెప్తే ఎట్లా?
అరే మీరు కాదు, అలా కాదు, ఆహా అట్లా కాదు, మీరు ఇంకా మార్ఫింగ్, అరే కాదు వినండి, కథ కథలేం చెప్పక్కర్లా, మీరు ఇంకా మార్ఫింగ్ యుగంలో ఉండిపోయారు.
నేను ప్రత్యక్ష సాక్షిని. అరే మీరు నా దగ్గరే ఈ కథలు చెప్తే ఎట్లాగండి? ఈ కథలు వేరే వాళ్ళకి చెప్పండి.
ఇంకా మీరు అప్గ్రేడ్ అవ్వాలా. ఇప్పుడు అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది. మీరు ఇంకా మార్ఫింగ్ చేశారు, లేకపోతే తల మార్చారు, లేకపోతే మెడకాయ తీసారు, అలా చెప్తా ఉన్నారు.
అది అది అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుతున్నారా మీరు?
నేను ఇంకోటి కూడా చెప్తాను, ఇవాళ ఇవాళ క్లియర్గా, అరే వినండి అబ్బా వినండి అబ్బా, ఇంకా మీరు మీరు ఇంకా అప్గ్రేడ్ కాలేదు, అప్గ్రేడ్ కండి అని చెప్తా ఉన్నా.
అప్గ్రేడ్ కండి అని చెప్తున్నా. ఇప్పుడు ఆ రోడ్ అండి నేషనల్ హైవే దగ్గర వీళ్ళు తీసుకొచ్చి నాలుగు కార్లు తీసుకొచ్చి అడ్డంగా పెట్టేయడం, దాన్ని ఒక టెన్ మినిట్స్ నేషనల్ హైవేని పా జామ్ చేసేస్తే ఏమవుతుందండి? ఆటోమేటిక్గా కృత్రిమంగా, ఇందాక అన్నారు చూసారా, కృత్రిమంగా మేము క్రియేట్ చేస్తున్నామని ఆ రకంగా క్రియేట్ చేశారు. ఇవాళ రోడ్స్ బ్లాక్ చేసేసి అడ్డంగా పెట్టేసి వీళ్ళు జనసేన జెండాలు పెట్టేసుకుని ఊపేసి మీరు అందరూ ఇక్కడ ఆగిపోండి, ట్రాఫిక్ ఎక్కడపక్కడ ఆపేయండి అంటే ప్రజలకు ఒక ఒక భావన కల్పించాలా?
భరత్ గారు భరత్ గారు ఇప్పుడు మీరు కాదండి భరత్ గారు, వినండి సార్, వినండి వినండి భరత్ గారు,
పది కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్లు ట్రాఫిక్ ఆగిపోయింది, మోడీ సభలో తండోపతండాలుగా జనాలు వచ్చేసారు.
శివశంకర్ గారు
వాళ్ళకి తెలీదా? వాళ్ళకి తెలీదా? నేషనల్ ఇంటెలిజెన్స్ ఉండదా?
మీరు మీరు మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా మాట్లాడండి.
మనం ఏం చేసామని ఇది?
ఒక ఛా ఏదో ఛానల్ రిపోర్టర్లాగా మాట్లాడతారేంటండి మీరు? మీరు మెంబర్ ఆఫ్ పార్లమెంట్, చాలా ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తి మీరు.
నేనే
మీ మాట్లాడే విధానం ఎలాగుందంటే ఏదో సాక్షి రిపోర్టర్ మాట్లాడినట్టు మాట్లాడుతున్నారు
అలా కాదు, అంటే అంటే మీరు రజనీ గారిని కించపరుస్తున్నారా ఏంటి?
వాళ్ళు కూడా ఎందుకు కాదు.
మీరు. ఆ కథనాన్ని టీవీ నైన్లో వినిపించకండి. టీవీ నైన్కి ఒక వాల్యూస్ ఉన్నాయి, స్టాండర్డ్ ఉంది. మీరు సాక్షి కథనాలు ఎక్కడ వినిపిస్తారేంటి?
సరే, ఇప్పుడు అసలు ఎందుకు
కాదు,
సాక్షి కథనాలు వినేశాము,
ఇప్పుడు మరి
కించపరుస్తున్నారు రజనీ గారు మిమ్మల్ని.
చూసాము, జనాలు చీకొట్టుకుంటున్నారు,
వాళ్ళు మార్పింగ్ అని మీరు ఎట్లా చెప్తారు?
రజనీ, మీ విషయంలో వాళ్ళిద్దరు ఏకీభవిస్తున్నారు.
జనాలు చీకొట్టుకుంటున్నారు. మీరెందుకంటే విలువ
టీవీ నైన్
పోన్లే, కొద్దిగా
తగ్గించుకుంటారు? I'm
TV nine
గొప్ప బెటరు.
sorry భరత్ గారు, మీరంటే నాకు
విషయంలో వాళ్ళిద్దరు ఏకీభవిస్తున్నారు.
ఓకే
అభిమానం.
సరే, నేనంటే వాళ్ళు మార్పింగ్ చేశారని మీరు ఎట్లా చెప్తారు?
నాకు మీరంటే చాలా మీరంటే చాలా గౌరవం అండి నాకు.
On what basis? On what basis Shivashankar గారు మార్ఫింగ్ అని ఎలా చెప్పగలుగుతున్నారు?
నే ఇప్పుడు ఎన్ని ఎకరాల మీటింగు, ఎకరాలకి ఒక ఎకరంకి ఎంతమంది జనాలు పడతారు కుర్చీలు వేస్తే, basing on factual position and reasoning, logical reasoning మాట్లాడుతున్నాను నేను, అంతేగాని జస్ట్ లైక్ that మాట్లాడట్లా. అది కాదని వాళ్ళు చెప్పమానండి. ఇప్పుడు నేషనల్ ఇంటెలిజెన్స్ వాళ్ళు సిక్స్ లాక్స్ ఎబో వచ్చారని చెప్పేసి పిఎంఓ ఆఫీస్కి రిపోర్ట్ ఇచ్చింది.
అవును, నేను కాదనే చెప్తున్నాను, నేను కాదనే చెప్తున్నా. ఏమంటే నేను ఒక్కటి చెప్పనా అన్న?
అది కనుక్కోమనండి వాళ్ళని, ఎంపీ గారు కదా ఆయన కనుక్కోమనండి.
కాదు కాదు శివశంకర్,
నేషనల్ ఇంటెలిజెన్స్ ఏం రిపోర్ట్ ఇచ్చిందో కనుక్కోమనండి మీటింగ్ మీద.
ఏమని ఏమని రిపోర్ట్ ఇచ్చింది? ఏమండి నేను ఒకటి చెప్పనా? కాదు కాదు నేను ఒకటి చెప్పనా నేను ఒకటి చెప్పనా?
అవన్నీ వదిలేసి మీరు వాళ్ళ ఛానల్లో వచ్చిన కథనాన్ని మీరు ఇక్కడ చెప్పడం బాగాలేదండి, బాగాలేదు బాగాలేదు.
కాదు, ఏమని ఇచ్చింది నాకు తెలీదు, నాకు తెలీదు. పోనీ మీకు అట్లా కాదు, మీకు నేషనల్ ఇంటెలిజెన్స్ అట్లా కాదు, నేషనల్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇస్తే మీరు ఛానల్లో చూపించచ్చు కదా.
మీకు తెలియకుండా ఈ డైలాగ్ సేమ్ అండి, persons are different, dialogues are same, persons are different అండి.
కాదు, నేషనల్ ఇంటెలిజెన్స్ వస్తే ఇలా ఛానల్లో చూపించచ్చు కదా, ఎందుకు చూపించట్లేదు? ఎందుకు చూపించట్లేదు?
మీరు అడగండి అంటున్నాను.
Right
ఏమండి నేను ఒకటి
మీ
ఇప్పుడు
right
చెప్పనా రజనీ అన్న?
సాక్షి ఛానల్లో ఏదైతే
right okay
ఇప్పుడు
రజనీ అన్న
చెప్పారో
రజనీకాంత్ గారు,
కాదు
అది భరత్
ఇప్పుడు
కాదు రజనీ అన్న కాదు కాదు
గారు టీవీ నైన్లో చెప్తున్నారు.
ఇప్పుడు కొన్ని వేల
వెరీ
ఒకటి ఒకటే చెప్తాను.
మంది ఎక్కువ ఒక్క నిమిషం
వెరీ ఫన్నీ.
కాదు
సార్, కొన్ని వేల మంది ఎక్కువ తక్కువ వచ్చారు.
okay okay okay
రజనీ అన్న నేను ఒకటే చెప్తాను.
పోనీ ఒక సభకు కాస్త అటు ఇటుగా నాకు ఒకటైతే అనిపించింది, అంతకుముందు పవన్ చంద్రబాబు మాత్రమే మాట్లాడిన నరసరావుపేట సభ కంటే నిన్నటి సభ కొంచెం చిన్న, నాకంటే మామూలుగా చూసినప్పుడు ఆ సభ ఎందుకంటే సమయం ఎక్కువ ఉన్నందువల్ల కావచ్చు, ఇంతకంటే కొంచెం ఎక్కువగా ఉంది దాని స్పిరిట్ కూడా కొంచెం హై.
because of Modi లేకపోతే
మామూలుగా అంతకుముందు జరిగింది కదా వారం కిందట పవన్ చంద్రబాబు మా మాత్రం వీళ్ళ తాడేపల్లి తాడే తాడేపల్లిగూడెం సభ నిజానికి అది ఎక్కువ మంచి గ్రాండ్ పిక్చర్ ఇచ్చింది, అదే బెటర్ అనిపించింది నాకు.
తాడేపల్లిగూడెం అది జరిగింది. దాంతో పోల్చుకుంటే ఇది బెటర్ అంటారు, తాడేపల్లిగూడెం బెటర్.
ఇది ఇంకా తక్కువ అంటున్నారు,
తాడేపల్లిగూడెం పెద్దది అనిపించింది కొంచెం కొంచెం అంటే స్పిరిట్ కూడా
ఆహా, ఓకే.
తాడేపల్లి కూడా బెటర్ అని చెప్తున్నాడు ఆయన.
ఇక్కడ జరిగింది కూడా ఈ తొక్కిడి పదే పదే కన్నా
బీజేపీ రావడం వల్ల తగ్గారేమో మరి.
లేదు రవి గారు, తాడేపల్లి గూడెం కంటే ఎక్కువ వచ్చారండి జనం.
అదే అది శివశంకర్ గారు కళ్ళజోడు మీరెందుకు పెట్టుకుంటారు, నా పాయింట్ అది కాదు. కానీ నిన్నటి సభలో అంటే ఆ సభలో ఉన్న స్పిరిట్ కూడా నిన్నటికి
Right, okay, right right sir, okay.
మీరు కళ్ళజోడు పెట్టుకోకుండా